ఓం శాంతి. బాబా ఈరోజటి మురళిలో డ్రామా జ్ఞానాన్ని చాలా పక్కా చేయించారు. డ్రామా పట్టా పైన మీరు స్థిరంగా అచలంగా ఉండాలి. మాయ ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కూడా మీరు కదలకూడదు అన్నారు. సదా హర్షిత ముఖంతో ఉండాలి అన్నారు. దేవతల్లో ఉండే ముఖ్యమైన లక్షణం ఇది, సదా హర్షిత వదనంతో ఉంటారు. మరి మనం కూడా దేవతలుగా అవుతున్నాం కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో కూడా మన ముఖం వాడిపోయినట్లుగా ఉండకూడదు. బాబా ఇంత మంచిగా జ్ఞానరత్నాలతో మనల్ని అలంకరించిన తర్వాత మళ్ళీ మాయాధూళిలో పొర్లకూడదు. బాబా ఈ విషయాలను చాలా ప్రేమతో వినిపించారు. ఇది 16th July Murali. मीठे बच्चे, ड्रामा की यथार्थ नॉलेज से ही तुम अचल, अडोल और एक रस रह सकते हो. మధురమైన పిల్లలు, డ్రామా యొక్క యథార్థమైన జ్ఞానంతోనే మీరు అచలంగా, స్థిరంగా, ఏకరసంగా ఉండగలుగుతారు. మాయాకే తుఫాన్ తుమే హిలా నహీ సక్తే. మాయా తుఫాన్లు మిమ్మల్ని అసలు కదిలించజాలవు. మధురమైన పిల్లలు, డ్రామా యొక్క యథార్థమైన జ్ఞానంతోనే మీరు అచలంగా, స్థిరంగా మరియు ఏకరసంగా ఉండగలుగుతారు. మాయ యొక్క తుఫాన్లు మిమ్మల్ని అస్సలు కదిలించజాలవు. బాబా అసలు కదిలించలేవు అని అంత గట్టిగా చెప్తున్నారు. ఎందుకంటే మీరు డ్రామా జ్ఞానాన్ని యథార్థంగా అర్థం చేసుకున్నారు. త్రికాలదర్శిగా డ్రామా యొక్క ఆది మధ్యాంతాలను అర్థం చేసుకుంటున్నారు కాబట్టి మీరు ఎక్కడ మోసపోవడానికి అవకాశమే లేదు అంటారు. ప్రశ్న, देवताओं का मुख्य एक कौन सा गुण तुम बच्चों में सदा दिखाई देना चाहिए? దేవతల్లో ఉండేటువంటి ఎలాంటి ఒక ముఖ్యమైన గుణము పిల్లల్లో సదా కనిపించాలి? జవాబు, హర్షిత్ రెహనా, హర్షితంగా ఉండటం. దేవతాओं को సదా ముస్కురాతే హుయే హర్షిత్ దిఖాతే హై. దేవతలను సదా చిరునవ్వుతో హర్షితంగా ఉన్నట్టు చూపిస్తారు. ऐसे तुम बच्चों को भी సదా హర్షిత్ रहనా है. ఈ విధంగా పిల్లలైన మీరు కూడా సదా హర్షితంగా ఉండాలి. కోయి భీ బాత్ హో ముస్కురాతే రహో. ఏం జరిగినా సరే చిరునవ్వుతో ఉండండి. కభీ భీ ఉదాసి యా గుస్సా నహీ ఆనా చాహియే. ఎప్పుడు కూడా ఉదాసీనత లేక కోపం రాకూడదు. ఏ విధంగా బాబా మంచి చెడు యొక్క వ్యత్యాసాన్ని మనకి తెలియజేస్తారు. ఎప్పుడు బాబా కోపంలోకి రారు, ఉదాసీనంగా అవ్వరు. అలాగే మీరు పిల్లలు కూడా ఎప్పుడు ఉదాసీనంగా అవ్వకూడదు. తండ్రి మనకు రైట్ ఏంటి, రాంగ్ ఏంటి అన్నిటి యొక్క జ్ఞానాన్ని వినిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఎప్పుడు మనకి కోపం రావద్దు, ఉదాసీనత అనేది ఉండకూడదు. ఎప్పుడూ చిరునవ్వుతో ఉండాలి, సదా హర్షితంగా కనిపించాలి. ఎందుకంటే డ్రామా యొక్క రహస్యాలన్నీ మనకి తెలిసాయి. ప్రతి దాంట్లో కళ్యాణమే ఉంది అని మనకు అర్థమైంది. ప్రతి దాంట్లో మనం ఏదో ఒక పాఠం నేర్చుకుంటూ ముందుకెళ్తున్నాం. మన ఉన్నతియే జరుగుతుంది, మనం ఉన్నతి మార్గంలో ముందుకు వెళ్తున్నామని అర్థమైంది. కాబట్టి క్రోధం రావద్దు, బాధపడవద్దు. ఓం శాంతి. అనంతమైన తండ్రి అనంతమైన పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. లౌకిక తండ్రి అయితే ఈ విధంగా అనరు కదా. వారికైతే మహా అయితే 5గురు 7గురు సంతానం ఉంటారు. ఇక్కడ ఎవరైతే ఆత్మలు ఉన్నారో అందరూ పరస్పరంలో బ్రదర్స్గా ఉన్నారు. వారందరికీ తప్పనిసరిగా తండ్రి ఉంటారు. అంటారు మేమందరం భాయి బాయి అని. అందరి కోసం ఇలా చెప్తారు. ఏదొస్తే అది వారి కోసం అందరూ హం బాయి బాయి అని అంటారు, అందరం సోదరులము అని. మరి డ్రామాలో అయితే అందరూ బంధింపబడే ఉన్నారు. దీని గురించి ఎవరూ తెలుసుకోవట్లేదు. డ్రామా బంధనం నుండి ఏ ఒక్కరు కూడా తప్పించుకోలేరు, భగవంతుడు కూడా తప్పించుకోలేరు. ఇదైతే తెలుసుకోవాలి కదా, డ్రామాలో అన్ని ఇమిడి ఉన్నవే జరుగుతున్నాయి అని. అవే బాబా వినిపిస్తూ ఉన్నారు. కథలు మొదలైనవి ఎప్పుడైతే వినిపిస్తారో అప్పుడేమంటారు? పరంపిత పరమాత్మాయ నమః అంటారు. పరంపిత పరమాత్మ ఎవరు అది వారికి తెలియదు. బ్రహ్మదేవతాయ నమః, విష్ణుదేవతాయ నమః అంటారు, శంకర్ దేవతాయ నమః అంటారు, మళ్ళీ శివ పరమాత్మాయ నమః అంటారు. కానీ అర్థమే చేసుకోరు. బ్రహ్మను వాస్తవంగా దేవత అని అనలేము, దేవత అని విష్ణువుని అనగలుగుతాం. బ్రహ్మ గురించి అయితే ఎవరికి తెలియనే తెలియదు. విష్ణువుని దేవత అనడం బాగుంటుంది. శంకరుడిదైతే అసలు పాత్రే లేదు. వారి బయోగ్రఫీ అంటూ ఏమీ లేదు. శివబాబాది బయోగ్రఫీ ఉంది తప్ప శంకరుడిది లేదు. వారైతే వచ్చేదే పతితులను పావనంగా తయారు చేయటానికి, శివబాబా కొత్త ప్రపంచాన్ని స్థాపించటానికి. ఇప్పుడు ఒకే ఆది సనాతన దేవి దేవతా ధర్మం యొక్క స్థాపన మరియు మిగతా అనేక ధర్మాల యొక్క వినాశనం జరుగుతుంది.
అందరూ ఎక్కడికి వెళ్తారు? శాంతిధామానికి. అది ఇల్లు కదా, పరంధామానికే వెళ్తారు. శరీరాలైతే అన్నీ ఇక్కడే వినాశనం అవుతాయి. కొత్త ప్రపంచంలో కేవలం మీరు మాత్రమే ఉంటారు. ఏవైతే ముఖ్యమైన ధర్మాలు ఉన్నాయో వాటన్నిటి గురించి మీరు తెలుసుకున్నారు. అందరి పేరైతే తీసుకోలేం కదా, చిన్న చిన్న కొమ్మలు రెమ్మలు ఎన్నో ఉంటాయి, చాలా పుట్టుకొచ్చాయి. మొట్టమొదటైతే దేవతా ధర్మం, డీటిజం అంటాం. ఆ తర్వాత ఇస్లామీలు వచ్చారు. ఈ విషయాలు పిల్లలైన మీ బుద్ధిలో తప్ప ఇంకెవరి బుద్ధిలోనూ లేవు. ఇప్పుడు ఆది సనాతన దేవి దేవతా ధర్మం ప్రాయలోపమైంది. అందుకే బ్యానియన్ ట్రీ యొక్క ఉదాహరణ కూడా ఇవ్వడం జరుగుతుంది. బాబా ఇప్పుడు మర్రి చెట్టుతో పోల్చి చెప్తూ ఉంటారు. మొత్తం వృక్షమంతా నిలబడి ఉంది, కానీ పునాదంటూ దానికేమీ లేదు. సబ్సే బడి ఆయు is banyan ట్రీకి హోతీ హై. అన్నింటికంటే ఎక్కువ ఆయుష్ ఈ బ్యానియన్ ట్రీకే ఉంటుంది. మర్రి చెట్టు యొక్క ఆయుష్ చాలా ఎక్కువ. మరి దానిలోనూ బాబా అంటారు ఆది సనాతన దేవి దేవతా ధర్మం ఇది 5000 సంవత్సరాల పురాతనమైనది, కానీ ఇప్పుడు ప్రాయలోపమైపోయింది. మళ్ళీ బాబా వచ్చి ఈ ధర్మం యొక్క స్థాపన చేస్తున్నారు, అనేక ధర్మాల వినాశనము చేస్తున్నారు. అందుకే త్రిమూర్తి చిత్రాన్ని తయారు చేయించారు. కానీ అర్థమే తెలుసుకోవట్లేదు. పిల్లలైన మీకు తెలుసు, ఉన్నతోన్నతమైన వారైతే భగవంతుడు, ఆ తర్వాత బ్రహ్మ విష్ణు శంకరులు, ఆ తర్వాత ఈ సృష్టిలోకి వచ్చినట్లయితే దేవీ దేవతలు. దేవీ దేవతా ధర్మం తప్ప ఇంకొకటి లేదు అంటున్నారు. భక్తి మార్గం కూడా డ్రామాలో ఇమిడి ఉంది. మొట్టమొదట శివుని యొక్క భక్తి చేస్తారు, తర్వాత దేవతల భక్తి చేస్తారు. భారతదేశం విషయమే. మిగతా ధర్మాలు మఠాలు అవి ఎప్పుడు స్థాపన జరుగుతున్నాయనేది వాళ్ళకి తెలుసు. ఏ విధంగా ఆర్యులు అంటారు మాది చాలా పురాతనమైనటువంటిది అని. వాస్తవంగా అన్నింటికంటే పురాతనమైనదైతే ఆది సనాతన దేవీ దేవతా ధర్మం. మీరు ఈ వృక్షం పైన అర్థం చేయించినప్పుడు వాళ్ళకు అర్థమవుతుంది మా ధర్మం ఫలానా సమయానికి వచ్చింది అని. అంటే అన్నింటికంటే ముందు నుండి ఉన్నది ఆది సనాతన దేవీ దేవతా ధర్మం అనేది వారికి అర్థమవుతుంది. మరి అందరిది అనాది అవినాశి పాత్ర ఉంది. డ్రామాలో ప్రతి ఒక్కరికి పాత్ర లభించింది. ఆ పాత్రను అందరూ పోషించాల్సిందే. ఇందులో ఎవరి దోషము ఎవరి తప్పు లేనే లేదు. డ్రామా ఇది.
డ్రామాలో ఎవరి దోషము లేదు, కానీ చెప్పటానికి పాపాత్మ పుణ్యాత్మ అని మనం అంటాం. అంటే మనిషి చేసినటువంటి కర్మలని బట్టి పాపాత్మగా అయ్యారు అని చెప్పటం జరుగుతుంది. మరి అందరూ మేము అనంతమైన తండ్రి యొక్క అనంతమైన పిల్లలము అంటారు. మరి అందరు బ్రదర్స్ సత్యుగంలో ఎందుకు లేరు? డ్రామాలో వాళ్ళ పాత్ర లేదు. ఇది అనాది డ్రామా తయారయ్యి ఉంది. దీనిపైన మీకు నిశ్చయం ఉండాలి. ఇంకే విషయాన్ని కూడా మీరు మాట్లాడకూడదు. చక్రం చూపించాలి, ఎలా తిరుగుతుందో చెప్పాలి. కల్పవృక్షం యొక్క చిత్రం కూడా ఉంది, కానీ ఇది ఎవరికీ తెలియట్లేదు దీని ఆయుష్ ఎంత అని. బాబా ఎవరిది నింద చేయించట్లేదు. ఇదైతే అర్థం చేయించాలి. మీరు కూడా అర్థం చేయిస్తూ ఉంటారు. ఒకప్పుడు ఎంత పావనంగా ఉండేవారు, ఇప్పుడు పతితంగా అయ్యారు. మళ్ళీ అందరూ పిలుస్తున్నారు, ఓ పతిత పావన రండి అని. ముందుగా మీరందరికీ పావనంగా అవ్వాలి అనే విషయాన్ని తెలియచేయాలి. ఆ తర్వాత నంబర్ వారీగా పాత్ర వహించడానికైతే వస్తూ ఉంటారు. ఆత్మలు పైనుండి క్రిందకు వస్తాయి. తండ్రి పైన ఉంటారు. వారిని అందుకే పైకి చూసి పిలుస్తూ ఉంటారు. ఊపర్వాలా అని కూడా అంటారు భగవంతుణ్ణి. కానీ ఇలా పిలవడంతో వారేమీ రారు. బాబా అంటారు, నాది కూడా డ్రామాలో పాత్ర ఇమిడి ఉంది. ఎలాగైతే హద్దు డ్రామాలో పెద్ద పెద్ద ముఖ్యమైనటువంటి యాక్టర్స్ది పాత్ర ఉంటుంది, అలాగే ఇది అనంతమైన డ్రామా. ఈ డ్రామా యొక్క బంధనంలో అందరూ బంధింపబడి ఉన్నారు. దీని అర్థము ఏదో దారంలో బంధింపబడి ఉన్నారు అని మాత్రం కాదు. ఇది బాబా అర్థం చేయిస్తున్నారు. అదైతే జడమైనటువంటి వృక్షం. ఒకవేళ బీజం చైతన్యంగా ఉన్నట్లయితే ఆ వృక్షం గురించి మొత్తం జ్ఞానమంతా వినిపించగలిగేది. కానీ అక్కడ జడంగా ఉన్నాయి కాబట్టి బీజాలు మాట్లాడవు. ఇక్కడైతే శివబాబా చైతన్యమైనటువంటి బీజరూపుడు. అందుకే ఈ వృక్షం ఎంత పెద్దదవుతుంది, ఈ వృక్షం నుండి ఏం ఫలాలు వస్తాయి అన్ని బాబా చెప్పగలుగుతున్నారు. దీన్ని తల క్రిందులుగా చూపించటం జరిగింది. ఎందుకంటే దీని బీజరూపుడు బాబా నివసించేది పరంధామంలో. బాబా అయితే నాలెడ్జ్ఫుల్, వారికి మొత్తం వృక్షం యొక్క నాలెడ్జ్ ఉంది. అది గీతా జ్ఞానం. బాబా వినిపించే నాలెడ్జ్ కూడా గీత యొక్క నాలెడ్జ్. ఇదేమి కొత్త విషయం కాదు. ఇక్కడ బాబా శ్లోకాలేమీ ఉచ్చరించట్లేదు. అక్కడైతే వారు గ్రంథాలను చదివి వాటి అర్థాలను తెలుపుతూ ఉంటారు. బాబా అర్థం చేస్తున్నారు, ఇది చదువు, ఇందులో శ్లోకాలు వల్లించే అవసరమే లేదు. ఆ శాస్త్రాల చదువులో లక్ష్యం ఉద్దేశం అంటూ ఏమీ లేదు.
జ్ఞానం, భక్తి, వైరాగ్యం అంటారు. మరి పాత ప్రపంచం యొక్క వినాశనం ఖచ్చితంగా జరుగుతుంది. సన్యాసీలది హద్దు వైరాగ్యం, మీది అనంతమైన వైరాగ్యం. శంకరాచార్యుడు వచ్చారు. ఎప్పుడైతే వారు కూర్చొని ఈ శంకరాచార్యుని ద్వారా సన్యాసం నేర్చుకున్నారో అప్పుడు ఇంకా ఇంటితో వైరాగ్యం మొదలైంది. ఇంకా వారు కూడా మొదట్లోనే శాస్త్రాలు వినిపించేవారు, శాస్త్రాలు నేర్పించేవారు కాదు. ఎప్పుడైతే బాగా వారి సంఖ్య వృద్ధి అవ్వడం జరిగిందో అప్పటి నుండి శాస్త్రాలను తయారు చేయడం మొదలుపెట్టారు. మొట్టమొదట ధర్మస్థాపన చేయడానికి ఒక్కరే అవసరం ఉంటుంది. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా ఆ ధర్మం యొక్క వృద్ధి జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ అర్థం చేయించాలి. సృష్టిలో మొట్టమొదట ఏ ధర్మం ఉండేది, ఇప్పుడు అనేక ధర్మాలు ఎలా అయ్యాయి, ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఎలా కనుమరుగవుతూ ఉంది, ఇవన్నీ అర్థం చేయించాలి. ఆది సనాతన దేవీ దేవతా ధర్మము హెవెన్, స్వర్గంలో ఉండేది అని చెప్పాలి. మీరు పిల్లలు ఇప్పుడు రచయిత మరియు రచనను తెలుసుకోవడంతో ఆస్తికులుగా అవుతున్నారు. నాస్తికులుగా ఉన్నప్పుడు ఎంత దుఃఖాన్ని పొందారు, అనాథలుగా అయిపోయారు, పరస్పరం గొడవ పడుతూ పోట్లాడుకుంటూ ఉండేవారు. అంటారు కదా, మీరేంటి పరస్పరం ఇలా గొడవ పడుతూ పోట్లాడుకుంటున్నారు, ఇంట్లో తల్లి తండ్రి ఎవరు లేరా, అమ్మా నాన్న లేరా అని అంటారు. ఈ సమయంలో అందరూ అనాథలుగానే ఉన్నారు. కొత్త ప్రపంచంలో పవిత్రత, సుఖము, శాంతి అన్నీ ఉండేవి, అపారమైన సుఖాలు ఉండేవి. ఇక్కడ అపరమపారమైన దుఃఖాలు ఉన్నాయి. ఆ కొత్త ప్రపంచం సత్యయుగంలో ఉండేది, ఇక్కడ ఇది కలియుగం. ఇప్పుడైతే మనం పురుషోత్తమ సంగమ యుగంలో ఉన్నాం. ఈ పురుషోత్తమ సంగమ యుగం కూడా ఒక్కటే ఉంటుంది. సత్యత్రేతాయుగాల సంగమాన్ని పురుషోత్తమ యుగమని అనరు. ఇక్కడే అసురులు మరియు దేవతలు, పతితంగా ఉన్నవారు, పావనంగా ఉన్నవారు, ఈ రెండిటి యొక్క సంగమం జరుగుతుంది ఇక్కడ. అందుకే బాబా అంటారు, ఈ సంగమాన్ని అంటే కలియుగ అంతిమం, సత్యుగం యొక్క ఆది, ఈ సంగమాన్ని పురుషోత్తమ సంగమ యుగమని అంటారు. మీకు తెలుసు కదా, ఇది రావణ రాజ్యం. రావణుడి కిరీటం పైన గాడిద బొమ్మను చూపిస్తారు. మరి గాడిద దేనికి గుర్తు? చూస్తే గాడిదను ఎంత అలంకరించి ఎంత మంచి వస్త్రాన్ని వేసినా గాడిద వెళ్ళి మళ్ళీ మట్టిలోనే పొర్లుతూ ఉంటుంది. ఆ మంచి అలంకరణ అంతా కూడా చెడిపేసుకుంటుంది.
బాబా కూడా పిల్లల పైన ఎంత మంచి మంచి విషయాల యొక్క వస్త్రాలని వేస్తారు. అంటే పిల్లల్ని పూల సమానంగా తయారు చేస్తారు. కానీ పిల్లలు ఏం చేస్తారు? మళ్ళీ రావణ రాజ్యంలోకి వెళ్ళి పొర్లుతూ ఉంటారు, అపవిత్రంగా అయిపోతారు. ఆత్మ శరీరం రెండు అపవిత్రంగా అయిపోతాయి. బాబా అంటారు, నేను మిమ్మల్ని ఎంతగా అలంకరించాను, ఎంత సింగారించాను, అంతా మొత్తం సింగారం అంతా పోగొట్టుకున్నారు అని అంటారు. బాబాను పతిత పావన అంటారు. మీరు పెద్ద సభల్లో కూడా ఈ విషయాన్ని తెలియజేయవచ్చు. గోల్డెన్ ఏజ్లో ఆత్మ అలంకరించబడి ఉండేది, ఎంత ఫస్ట్ క్లాస్ రాజ్యభాగ్యం ఉండేది. మళ్ళీ మాయారూపీ ధూళిలో పొర్లుతూ ఆత్మ మురికిగా మారిపోయింది. బాబా చెప్తున్నారు, ఇది గుడ్డి రాజ్యం, అంటే అంధేరి నగరి అంటారు దీన్ని, చీకటి నగరం. భగవంతుణ్ణి ఇక్కడ సర్వవ్యాపి అనేస్తున్నారు. ఏదైతే జరిగిందో అదంతా ఉన్నది ఉన్నట్టుగా రిపీట్ అవుతుంది. ఇందులో కన్ఫ్యూజ్ అయ్యే విషయాలేమీ లేవు. 5000 సంవత్సరాలలో ఎన్ని నిమిషాలు, ఎన్ని గంటలు, ఎన్ని సెకండ్లు ఉంటాయి? ఇలా పిల్లల్లో అన్ని ధర్మాల యొక్క లెక్కను తీసి ఒకరు బాబాకు పంపించారు. ఇందులో కూడా బుద్ధి చాలా వ్యర్థమవుతూ ఉంటుంది. బాబా అయితే ఏం చెప్తారు? పిల్లలు ఆ ప్రపంచం ఎలా నడవాలో అలా నడుస్తుంది. బాబా అంటున్నారు, ఆ అబ్బాయికి ఎంత సమయం వృధా అయ్యి ఉంటుంది కదా, అనవసరంగా బుద్ధినంతా దాంట్లో వృధా చేసుకున్నారు. ఎలా జరగాలో అలా అన్నీ జరుగుతాయి, బాబా అయితే సార రూపంలో తెలియజేస్తారు అని అంటున్నారు. Prajapita Brahma great great grand father, వారి ఆక్యుపేషన్ గురించి ఎవరూ తెలుసుకోవట్లేదు. విరాట్ రూపాన్ని తయారు చేశారు, కానీ ప్రజాపిత బ్రహ్మని ఎగరగొట్టేశారు. తండ్రి మరియు బ్రాహ్మణులను యథార్థ రీతిగా ఎవరూ తెలుసుకోవట్లేదు. వారిని ఆదిదేవ్ అంటారు. బాబా అర్థం చేయిస్తున్నారు, నేను ఈ వృక్షానికి చైతన్యమైన బీజరూపుణ్ణి, ఇది తలక్రిందులుగా ఉన్న వృక్షం. బాబా సత్యమైన వారు, చైతన్యమైన వారు, జ్ఞాన సాగరుడు. మరి వారి మహిమ చేయడం జరుగుతుంది కదా. ఆత్మ లేకపోతే నడవలేము, తిరగలేము కదా. గర్భంలో కూడా 5, 6వ నెలలో ఆత్మ ప్రవేశిస్తుంది. 5th మంత్లో ఆత్మ ఎంటర్ అవుతుంది. ఇది కూడా డ్రామా తయారై ఉంది. తర్వాత ఆత్మ బయటికి వస్తుంది, జన్మ తీసుకుంటుంది, ఇంకా పాత్ర మొదలవుతుంది.
ఆత్మ అవినాశి, దాని పాత్రను అది పోషించాల్సిందే. తండ్రి ఇవన్నీ విషయాలను రియలైజ్ చేయిస్తున్నారు. పాత్ర నుండి ఏ ఆత్మ కూడా ముక్తురాలుగా కాలేదు. ఆత్మ ఎంత చిన్న బిందువు, దానిలో అవినాశి పాత్ర ఇమిడి ఉంది. పరంపిత పరమాత్ముడు కూడా ఒక ఆత్మనే, కానీ వారిని జ్ఞాన సాగరుడు అని అంటారు. వారే ఆత్మ యొక్క రియలైజేషన్ చేయిస్తూ ఉన్నారు. వారైతే కేవలం ఏమని చెప్తారు? పరమాత్ముడు సర్వశక్తివంతుడు, వేల సూర్యుల కన్నా తేజోమయమైనటువంటి రూపం కలిగిన వాడు అంటారు. కానీ అర్థమే చేసుకోవటం లేదు. బాబా చెప్తున్నారు, ఇదంతా భక్తి మార్గంలోని వర్ణన, శాస్త్రాల్లో అలా రాశారు. అర్జునుడికి కూడా సాక్షాత్కారం జరిగింది అంటారు. ఏమన్నారంట అర్జునుడు? ఈ తేజస్సును, ఈ వెలుగును, ఈ ప్రకాశాన్ని నేను భరించలేను, ఇంకా నేను చూడలేను, ఇంకా చాలు చాలు, మీ యొక్క సౌమ్య రూపాన్ని చూపించండి అని అడిగినట్లుగా చెప్తారు. జ్ఞానమేమీ లేదు కదా, అందుకే అలా రాశారు. బాబా ఏం చెప్తున్నారు? నా శక్తి అనంతం, అంతేకాని మీరు చూడలేనంత, భరించలేనంత, మీకు ఇబ్బంది కలిగించేలాంటి రూపమైతే బాబాది కాదు. ఒకవేళ నిజంగా అలాంటిదే భగవంతుని రూపం అవుతే అందరూ భగవంతుని సాక్షాత్కారం కావాలని ఎందుకు కోరుకునేవారు? మరి భక్తిలో ఒక భావన ఏర్పడింది. ఎవరెలాంటి భావన పెట్టుకుంటే దాని సాక్షాత్కారమే జరుగుతుంది. మొదట్లో మీ దగ్గర ఎంతో మంది ఇలా సాక్షాత్కారం కోసం వచ్చేవారు. కళ్ళు ఎర్రగా అయిపోయేవి, సాక్షాత్కారం జరిగేది. సాక్షాత్కారం జరిగినటువంటి వాళ్ళు ఈరోజు జ్ఞానంలో లేనే లేరు. అదంతా భక్తి మార్గం యొక్క విషయాలే. ఇవన్నీ బాబా అర్థం చేయిస్తున్నారు. ఇందులో గ్లాని యొక్క విషయం అయితే లేనే లేదు. పిల్లలు, మీరు సదా హర్షితంగా ఉండాలి. ఇది డ్రామా తయారై ఉంది. ఇందులో భగవంతుని కూడా నిందిస్తూ ఉంటారు. మరి బాబా అన్న నన్నే తిడుతున్నారు, ఇంకా నేనేం చేస్తాను? మరి కోపం వస్తుందా బాబాకేమైనా వాళ్ళపైన? బాబా అర్థం చేయిస్తారు. డ్రామా అనుసారంగా ఇదంతా భక్తి మార్గం యొక్క ఊబిలో వారు చిక్కుకున్న కారణంగా అలా చెప్తున్నారు. కోపం తెచ్చుకునే విషయం అయితే ఇందులో లేనే లేదు. డ్రామానే అలా తయారయ్యి ఉంది. ప్రేమతో వారికి అర్థం చేయించాలి. పాపం అజ్ఞాన అంధకారంలో ఉన్నారు కదా, వారికి అసలు అర్థం కావట్లేదు. వారిపైన మనకి జాలి వేయాలి. మనం ఎల్లప్పుడూ చిరునవ్వుతో హర్షితంగా ఉండాలి. పాపం వారు స్వర్గం యొక్క ద్వారం వద్దకు కూడా రాలేరు కదా, మనకి వాళ్ళపైన జాలి వేయాలి. వాళ్ళేమి స్వర్గంలోకి కూడా రాలేరు. వాళ్ళందరూ శాంతిధామానికి వెళ్ళిపోయేవారే. అందరూ శాంతి కావాలని కోరుతున్నారు కదా, మరి అది బాబానే సత్యంగా అర్థం చేయిస్తూ ఉన్నారు.
ఇప్పుడు మీకు తెలుసు ఇదంతా ఆట తయారై ఉంది. డ్రామాలో ప్రతి ఒక్కరిది పాత్ర లభించి ఉంది. ఇందులో అచలంగా స్థిరమైన బుద్ధి కలిగిన వారిగా ఉండాలి. ఎప్పటి వరకైతే మనం అచలంగా స్థిరంగా ఏకరస స్థితిలో ఉండమో అప్పటి వరకు పురుషార్థం ఎలా చేయగలుగుతాం? అందుకే ఏం జరిగినా సరే, భలే తుఫాన్లు వచ్చినా సరే, కానీ స్థిరంగా ఉండాలి. మాయా తుఫాన్లు అనేకం వస్తాయి, అవి మిమ్మల్ని బాగా వెంబడిస్తాయి, అంతిమం వరకు వస్తూనే ఉంటాయి. కానీ మీ స్థితిని దృఢంగా చేసుకోవాలి. ఇది గుప్తంగా చేయాల్సినటువంటి శ్రమ. కొందరు పిల్లలు పురుషార్థం చేసి తుఫాన్నే ఎగరగొడతారు. వాళ్ళ ముందు ఏ తుఫాన్ కూడా నిలబడదు. ఇంకా ఎంత బాగా పాస్ అవుతారో అంత ఉన్నతమైన పదవిని తీసుకుంటారు. రాజధానిలో పదవులైతే చాలా ఉన్నాయి. అన్నింటికంటే మంచి చిత్రము త్రిమూర్తి, కల్పవృక్షము మరియు సృష్టి చక్రం. ఆది నుండి ఈ మూడు తయారై ఉన్నాయి. విదేశాల్లో కూడా సేవ కోసం ఈ రెండు చిత్రాలని తీసుకెళ్ళాలి అంటున్నారు. వీటిపైనే మంచి రీతిగా మీరు అర్థం చేయించాలి. నెమ్మది నెమ్మదిగా బాబా ఏదైతే కోరుతూ ఉన్నారో ఈ చిత్రాలన్నింటినీ క్లాత్ పైన తయారు చేయించాలి అని, అది కూడా తయారవుతుంది అంటున్నారు. ఎప్పుడైతే మీరు అర్థం చేయిస్తారో అప్పుడు ఎలా స్థాపన జరుగుతుంది అనేది అందరికీ అర్థమవుతుంది. మీరు ఇతరులకి అర్థం చేయిస్తే వారి ధర్మంలో కూడా వారు ఉన్నతమైన పదవిని పొందగలుగుతారు. అంటే వాళ్ళేమి దేవతా ధర్మంలోకి రాకపోయినా ఈ జ్ఞానం వింటూ వారి ధర్మంలోనే వారు ఉన్నత పదవిని కూడా పొందగలుగుతారు. క్రిస్టియన్ ధర్మంలో మీరు ఉన్నత పదవిని పొందాలి అనుకుంటే ఈ జ్ఞానాన్ని మంచి రీతిగా అర్థం చేసుకోండి అని వారికి చెప్పాలి. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा। ధారణ కోసం ముఖ్య సారము. మొదటి పాయింట్, ఈ పురుషోత్తమ సంగమ యుగంలో పవిత్రంగా ఉంటూ స్వయాన్ని అలంకరించుకోవాలి. ఎప్పుడూ మాయ యొక్క ధూళిలో పడిపోయి పొర్లి తన అలంకరణను చెడిపేసుకోకూడదు.
సెకండ్ పాయింట్, ఈ డ్రామాను మంచి రీతిగా యథార్థంగా అర్థం చేసుకొని తన స్థితిని అచలంగా, స్థిరంగా, ఏకరసంగా తయారు చేసుకోవాలి. ఎప్పుడూ కన్ఫ్యూజన్లోకి రాకూడదు, సదా హర్షితంగా ఉండాలి. బాబా ఫస్ట్ పాయింట్లో మన అలంకరణ చెడిపేసుకోకూడదు అంటున్నారు. బాబా మనల్ని ఎంత బాగా అలంకరిస్తున్నారు, పవిత్రంగా చేస్తున్నారు, మళ్ళీ అపవిత్రంగా అవ్వకూడదు. సెకండ్ పాయింట్లో బాబా డ్రామా పైన స్థిరంగా ఉండండి, హర్షితంగా ఉండండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఏం జరిగినా సరే తుఫాన్లే ఎగిరిపోవాలి మన ముందు, కానీ మనం కదలొద్దు. అంత స్థిరమైన స్థితిని తయారు చేసుకోవాలి అంటున్నారు. वरदान, सोच समझ कर हर कर्म करने वाले पश्चाताप से मुक्त జ్ఞాని तो ఆత్మా భవ. ఆలోచించి అర్థం చేసుకొని ప్రతి కర్మ చేసేటువంటి పశ్చాత్తాపం నుండి ముక్తులైన జ్ఞాని ఆత్మా భవ. ఆలోచించి అర్థం చేసుకొని ప్రతి కర్మ చేస్తూ పశ్చాత్తాపం నుండి ముక్తులయ్యే జ్ఞాని ఆత్మా భవ. వివరణ, ప్రపంచంలో కూడా అంటారు, ముందు ఆలోచించు ఆ తర్వాత చెయ్యి అని. అంటే ఏదైనా మొదట ఆలోచించి చెయ్యాలి అంటారు. ఏదైతే ఆలోచించి చెయ్యరో, చేసిన తర్వాత ఆలోచిస్తారో అప్పుడు అది పశ్చాత్తాపం యొక్క రూపంలో మారుతుంది. చేసిన తర్వాత ఆలోచించడం ఇది పశ్చాత్తాపం యొక్క రూపమే. మరి ముందుగానే ఆలోచించడం జ్ఞాని ఆత్మ యొక్క గుణం. ద్వాపర కలియుగాల్లో అనేక రకాలుగా పశ్చాత్తాపం చెందే పనులు చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడైతే ఈ సంగమ యుగంలో ఇలా ఆలోచించి అర్థం చేసుకొని సంకల్పము లేక కర్మ చేయండి. ఒక సంకల్పం చేయడానికి ముందు కూడా ఆలోచించి అర్థం చేసుకొని సంకల్పం చేయండి అంటున్నారు. అలాగే కర్మలు చేయండి. ఇంకా మనస్సులో కూడా ఒక్క సెకండ్ కూడా పశ్చాత్తాపం అనేది ఉండకూడదు. అప్పుడే జ్ఞాని ఆత్మ అని అంటారు. స్లోగన్, रहम दिल बन सर्व गुणों और शक्तियों का दान देने वाले ही మాస్టర్ దాతా హై. దయార్థ హృదయులుగా అయి సర్వ గుణాలు మరియు శక్తుల యొక్క దానం ఇచ్చేటువంటి వారే మాస్టర్ దాతలు.
దయార్థ హృదయులుగా అయి సర్వగుణాలు మరియు శక్తులను దానంగా ఇచ్చేవారే మాస్టర్ దాతలు. బాబా నుండి తీసుకుంటూ మనం ఇస్తూ ఉండాలి. అన్ని గుణాల ధారణ మనలో చేస్తూ అందరికీ పంచుతూ ఉండాలి. మన కర్మల ద్వారా, వ్యవహారం ద్వారా, ముఖము ద్వారా, నడవడిక ద్వారా, అలాగే మన శుభ సంకల్పాల ద్వారా శక్తుల యొక్క దానాన్ని కూడా చేస్తూ ఉండాలి. ఈరోజు స్వమానము, నేను జ్ఞాని ఆత్మను. జ్ఞాని ఆత్మ అంటే ఎక్కడ అంశం కూడా సంకల్పంలో కూడా పశ్చాత్తాపం చెందకుండా ప్రతి అడుగు ఆచితూచి వేసేవారు. అంటే బాగా ఆలోచించి అర్థం చేసుకొని దాని పరిణామాన్ని కూడా తెలుసుకొని ఆ తర్వాత కర్మ చేసేవారు. అలా మనం అటెన్షన్ ఇచ్చి రోజంతా కర్మలు సంకల్పాలలో జాగ్రత్త పడదాం. ఓం శాంతి.